హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, మీరు చూస్తున్నారు కదా, ఈ మొక్క తీగ జీలుగాని, జీలుగాని, జీలుగ బెండు అని పిలుస్తారు. కిడ్నీలో రాళ్లను సింపుల్గా పోగొట్టే అద్భుతమైన మొక్క ఇది. కిడ్నీలో రాళ్ళనే కాదు, కిడ్నీ వల్ల అంటే ఆ యొక్క రాళ్ల వల్ల కలిగేటటువంటి నొప్పిని ఎంతో సింపుల్గా తగ్గిస్తుంది. అంతేకాకుండా ఈ యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ అనే సమస్యను కూడా ఎంతో సులువుగా తగ్గించే అద్భుతమైన మొక్క ఇది. ఇది తేమగల ప్రదేశాల్లో పెరుగుతుంది. దీని యొక్క ఆకులు చూడటానికి అత్తిపత్తి ఆకు వలె ఉంటాయి. సో ముట్టుకుంటే ఇవి కూడా ముడుచుకున్నట్టుగా కనిపిస్తాయి. అంటే వెంటనే ముడుచుకోవు, కానీ మనం టచ్ చేసిన కొద్దిసేపటికి మీరు చూస్తున్నారు కదా వీడియోలో, ఆ విధంగా విరుచుకొని ఉన్నటువంటి ఆకులు ఇలా ముడుచుకున్నట్టుగా కనిపిస్తున్నాయి. ఏ విధంగా అయితే వీడియోలో కనిపిస్తున్నాయో అలా ముడుచుకుంటాయి. ఈ మొక్కను హెర్బేరియం జేసీబీ అని, ప్లాంట్స్ ఆఫ్ లోసినా అని, ఐసినోమిస్ ఇండికా అని పిలుస్తారు. తీగ జలుగ, జలుగ అని తెలుగులో, తమిళ్లో నెట్టి అని పిలవడం జరుగుతుంది. ఇది యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్కి అద్భుతంగా పనిచేసే మొక్క. కిడ్నీ స్టోన్స్ను ఎంతో సులువుగా బయటకు పంపిస్తుంది. మూత్రపిండాల నొప్పులను తగ్గిస్తుంది. అంతేకాకుండా ఇది వూండ్ హీలింగ్, అంటే దీని యొక్క ఆకులను మెత్తగా నూరి పసరును పిండినట్లయితే ఎంత దీర్ఘకాలికంగా వేధిస్తున్నటువంటి పుండ్లైనా ఇట్టే తగ్గిపోతాయి. అంతేకాదు, ఈ ఆకు పసరు అనేది పాము కాటు విషానికి విరుగుడుగా కూడా ఉపయోగిస్తారు. దురదలు వెంటనే తగ్గించడానికి మరియు కామెర్ల వ్యాధిలో, లివర్ సంబంధ సమస్యలో కూడా ఈ మొక్క అద్భుతంగా పనిచేస్తుంది. ఈ మొక్క యాంటీ ఫంగల్గా, యాంటీ బ్యాక్టీరియల్గా, యాంటీబయాటిక్గా, అంతేకాదు హెపటోప్రొటెక్టివ్గా పనిచేసే మొక్క ఇది. ఈ మొక్క మీకు కనిపించినట్లయితే సమూలంగా పెకిలించి తీసుకువచ్చి ఎండలో ఎండబెట్టి దగ్గర పెట్టుకోండి. నేను మీకు ఇందాక చెప్పినట్టుగా ఈ మొక్కను ఏ ఏ వ్యాధుల్లో ఎలా ఉపయోగించవచ్చు అనేది నేను నెక్స్ట్ వీడియోలో చేసి చూపిస్తాను. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you.